జై శ్రీమన్నారాయణ. రేపే కదా మనకు అక్షయ తృతీయ. ఈ మనము ఇక్కడ చూపించిన వాటిల్లో ఏ ఒక్కటి చేసినా కూడా మీకు చాలా మంచిదండి. ఇది మనం చాలామంది తెలియదు, బంగారమే కొనాలి అని అనుకుంటూ ఉంటారు. ఆ కొనేదేదో మానేసి మనం చేయవలసిన పనులు ఏవో చేసుకున్నట్టయితే చాలా మంచిది. కుబేర కుంచం మీకు లేని వాళ్ళు ఉంటే ఆ కుబేర కుంచం పెట్టుకోండి. కుబేర కుంచం ఎలా పెట్టుకోవాలనేది కూడా మనం ఇక్కడ చూద్దాము. అయితే ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుంది. అక్షయ పాత్రే కాదండి, కుబేర కుంచం కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇప్పుడు సీజన్ కూడా కదా, మనకి నేను చెప్తాను, ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వినండి. అయితే మనం ఏం చేయాలి అంటే కుబేర కుంచానికి ముందుగానే అసలు శంకు చక్రాలు నామం అనేది ఉంటుంది. కింద ఒక ప్లేట్ తీసుకొని ఇత్తడి ప్లేటు మనం దాని మీద 5 రూపాయి కాయిన్స్ బొమ్మలు కనపడేలాగా, బొమ్మలు మనకి తిరగ తిప్పి కాకుండా బొమ్మలు 5 నెంబర్ కాకుండా బొమ్మలు కనపడేటట్టుగా 5 రూపాయి బిళ్ళలు అయితే మీరు పెట్టండి. పెట్టుకొని ఆ ప్లేట్లో ఆ బిళ్ళలకు పైన నేను సింహం బొమ్మ ఉంటుంది కదా, ఆ పైన బొట్లు పెట్టుకోండి, గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ తర్వాత మీరు ఆ కుంచానికి మనం నామం పెట్టుకోండి. గంధం శ్రీగంధం ఉంటుంది కదా, ఆ గంధంలో గంధం పెట్టుకొని ఆ గంధం పైన మనము కుంకుమతో అలంకరణ చేసుకొని అవి అలా సర్దుకొని పెట్టుకోండి. మీకు అది కూడా చాలా మంచిది. అక్షయ పాత్రే కాదండి, అక్షయ పాత్ర మనం కుండైనా తీసుకోవచ్చు, రావిది ఇలాగా నేను ఇది మూత ఉందండి అందులో, అందువలన నేను ఇదే పెట్టుకుంటాను ఎప్పుడు కూడా. మనం ఇలాగ రావి చెంబుకి మనం మూత ఉండేటట్టుగా వస్తున్నాయి కదా ఇప్పుడు, అవి అది స్థిరంగా ఉంటుంది. మనం కుండంటే అందుబాటులో దొరక్కపోవచ్చు, ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇటు ఇదే నేను అక్షయ పాత్రలాగా పెట్టుకుంటాను. కుండ దొరికిన వాళ్ళు పెట్టుకోవచ్చు. పసుపు రాసి శ్రీం అనే అక్షరం రాసి ఇలాగ గల్లుప్పు అనేది పోసి ఇలాగ మనకి లోపల ఒక ఎర్రని క్లాత్, పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసిన తర్వాత మనకు ఎర్రని క్లాత్ అనేది పెట్టుకోవాలి. ఎర్రని క్లాత్ అనేది ఆ గల్లుప్పు మీద పరిచి ఆ పైన మీరు జీతం వచ్చినా లేదంటే ఏదైనా వ్యవసాయం చేసుకునే వాళ్ళైతే ఆ పని అయిపోయిన తర్వాత అమ్మిన డబ్బులు వస్తూ ఉంటాయి కదా, అవి ఇక్కడ పెట్టేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక తమలపాకు కానీ లేదా కింద ఏదైనా ఒక పీట కానీ పెట్టేసుకొని మీరు ఆ డబ్బులు అలాగా దాచుకొని ఒక వారం రోజులు కానీ లేదంటే ఒక్క రోజు కానీ ఉంచి మీరు తీసి మళ్ళీ ధనం దాచుకునే చోటే పెట్టుకోండి. మీరు బీరువాలో కానీ లేదా పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చండి ఈ అక్షయ పాత్ర. అదేవిధంగా మనకి కుబేర కుంచం కూడా పెట్టుకోవచ్చు. కుబేరుణ్ణి కూడా మీరు తెచ్చుకోవచ్చు రేపు. రేపు చాలా విశేషమైనది. కుబేరుడు మాకు ఆల్రెడీ ఉన్నాడు అనుకుంటే మీకు ఇంకా అవసరం లేదు. కుబేరుణ్ణి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నట్టయితే అది కూడా చాలా శుభకరము మనకు. అదే కాదండి, ఆవకాయ పచ్చడి కూడా మనం ఆ రోజు పెట్టుకోవచ్చండి. అందులో సీజన్ కూడా కదా, ఆవకాయ పచ్చడి మనం ఈరోజు మనకు వీలైతే ఖచ్చితంగా కొంచెమైనా మీరు కొని తెచ్చుకోవచ్చు. లేదు అంటే మీరు పట్టుకొని కూడా పట్టుకోవచ్చు. అస్సలు ఇంట్లో మాత్రం ఆవకాయ పచ్చడి అనేది ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా అన్నపూర్ణాదేవి కూడా ఉండాలి. ధనానికి ధాన్యానికి ఎప్పుడు కూడా లోటు ఉండకూడదు అనమాట. మనం ఆవకాయ పచ్చడి ఇలాగా ఒక నింపుకుండేది చిన్నది, మనకి తినము మేము వాడము అనుకున్నా కూడా మీకు దొరుకుతుంది కదా. మేము పెట్టలేము రాదు అనుకున్న వాళ్ళు కూడా మీకు దొరుకుతుంది మార్కెట్లో, తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. రేపు చాలా శక్తివంతమైనది, విలువైనది, విశేషమైనది కూడా ఆ మామిడికాయ ఆవకాయ పచ్చడి మాత్రం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నట్టయితే మనం ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. కుబేర కొంచెం చెప్పాను కదా, ఇవన్నీ మనం డబ్బులతోటి కానీ మనకి ఇక ఉంటాయి కదా తామర గింజలు, తామర గింజలతో కానీ పూజ అనేది చేసుకోవచ్చు. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు. అదేవిధంగా కుబేరుని పూజ చేసుకోండి రేపంతా. మనకు చాలా విశేషాలు ఉన్నట్లుగా నేను పాత వీడియో చెప్పాను అంతకుముందే. ఆ వీడియోలో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. చాలా విశేషాలు ఉన్నాయండి. రేపు మాత్రము మనకి అక్షయ పాత్రని పాండవులకి ఇచ్చిన రోజు కూడా ఇదే. అదేవిధంగా శంకరాచార్యుల వారు మనకి ఉసిరికాయ వర్షం కురిపించిన రోజు కూడా అదేనట. మనకి ఆ కథలన్నీ నేను చెప్పాను. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కండి.